విధించిన ఆంక్షలలో తమ బ్లాక్ మనీని ఎట్లా బయట చేసుకోవాలన్న తపన ఇక్కడ ఉన్న పాలకులకు కనబడతా ఉంది. స్పష్టంగా ఈరోజు చెప్తా ఉన్నా, ఈ ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్లో ఈ పెద్ద నోట్లను వాడకం అనేది ఒక పెద్ద కుంభకోణంగా మారబోతా ఉంది. దీన్ని పత్రికా మిత్రులు, మిగతా నాయకులు ఆలోచన చేయాలా. లీగల్గా అక్రమ లేఅవుట్లు వేసుకునే వాళ్లకు జరిమానా పెనాల్టీ విధిస్తారు. దాన్నే రెగ్యులరైజేషన్ ద్వారా వాళ్లకు ఇదివరటి కంటే కూడా పెనాల్టీ తోటి వాళ్ళకి కట్టే అర్హత ఉంది. మరి అటువంటి వాళ్లకు మీరు 500 నోట్లు, 1000 నోట్లు ఇచ్చి వెసులుబాటు కల్పిస్తే ఆ డబ్బు ఎవరిది, ఎక్కడి నుంచి ఎక్కడికి ఫ్లో అవుతుంది, ఆ రెగ్యులరైజేషన్ భూమిని అసలు వాటాదారులు ఎవరు? ఇప్పుడున్న పేర్లన్నీ బినామీ పేర్లే, కానీ రెగ్యులరైజేషన్ అయిన తర్వాత జరిగే మార్పిడిలో ఆ భూమి ఎవరి దగ్గరికి పోతా ఉంది, ఎన్ని వందల కోట్లు, వేల కోట్లు ఈ రూపంలో బయటికి రాబోతా ఉన్నాయి. ఇది ఒక కుంభకోణంగా దీన్ని అంతు చూసేదాకా పాత్రికేయ మిత్రులు వదలకూడదని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈరోజు.